పండుగొచ్చే బతుకమ్మ పండుగొచ్చే చక్కటి బతుకమ్మ పాటలు. పండుగొచ్చే బతుకమ్మ పండుగొచ్చే, ఆడబోవే చెలియా బతుకమ్మ ఆడబోవే చెలియా, ఆడబోవే బతుకమ్మ ఆడబోవే చెలియా. ఒకటో రోజున ఓమని తోటల కాడబోవే చెలియా, బతుకమ్మ ఆడబోవే చెలియా, బతుకమ్మ ఆడబోవే చెలియా. పండుగ వచ్చే బతుకమ్మ పండుగ వచ్చే, ఆడబోవే చెలియా బతుకమ్మ ఆడబోవే చెలియా, బతుకమ్మ ఆడబోవే చెలియా. రెండో రోజున రేనమ్మ తోటలకు ఆడబోవే చెలియా, బతుకమ్మ ఆడబోవే చెలియా, బతుకమ్మ ఆడబోవే చెలియా. పండుగ వచ్చే బతుకమ్మ పండుగ వచ్చే, ఆడబోవే చెలియా, బతుకమ్మ ఆడబోవే చెలియా. మూడో రోజున ముత్యాలమ్మ తోటలకే ఆడబోవే చెలియా, బతుకమ్మ ఆడబోవే చెలియా, బతుకమ్మ ఆడబోవే చెలియా. పండుగ వచ్చే బతుకమ్మ పండుగ వచ్చే, ఆడబోవే చెలియా, బతుకమ్మ ఆడబోవే చెలియా, బతుకమ్మ ఆడబోవే చెలియా. నాలుగో రోజున నారంజ తోటలకి ఆడబోవే చెలియా, బతుకమ్మ ఆడబోవే చెలియా, బతుకమ్మ ఆడబోవే చెలియా. పండుగ వచ్చేను బతుకమ్మ పండుగ వచ్చేను, ఆడబోవే చెలియా, ఆడబోవే చెలియా, బతుకమ్మ ఆడబోవే చెలియా. ఐదో రోజున ఐలమ్మ తోటలకు ఆడబోవే చెలియా, బతుకమ్మ ఆడబోవే చెలియా, బతుకమ్మ ఆడబోవే చెలియా. పండుగ వచ్చేను బతుకమ్మ పండుగ వచ్చేను, ఆడబోవే చెలియా, బతుకమ్మ నాడబోవే చెలియా. ఆరో రోజున అరటి తోటలకు ఆడబోవే చెలియా, బతుకమ్మ ఆడబోవే చెలియా, బతుకమ్మ ఆడబోవే చెలియా.
పండుగ వచ్చేను బతకమ్మ పండుగ వచ్చేను, ఆడబోవే చెలియా బతుకమ్మ ఆడబోవే చెలియా, బతుకమ్మ ఆడబోవే చెలియా. ఏడో రోజున ఎల్లమ్మ తోటలకే ఆడబోవే చెలియా, బతుకమ్మ ఆడబోవే చెలియా, బతుకమ్మ ఆడబోవే చెలియా. పండుగే వచ్చేను బతుకమ్మ పండుగే వచ్చేను, ఆడబోవే చెలియా బతుకమ్మ ఆడబోవే చెలియా, ఆడబోవే బతుకమ్మ ఆడబోవే చెలియా. ఎనిమిదో రోజున వేనమ్మ తోటలకు ఆడబోవే చెలియా, ఎన్న ముద్దలే ఆడబోవే చెలియా, బతుకమ్మ ఆడబోవే చెలియా. పండుగే వచ్చేను బతుకమ్మ పండుగ వచ్చే, ఆడబోవే చెలియా బతుకమ్మ ఆడబోవే చెలియా. తొమ్మిదో రోజున పనస తోటలకే ఆడబోవే చెలియా, బతుకమ్మ ఆడబోవే చెలియా, ఆడబోవే చెలియా బతుకమ్మ ఆడబోవే చెలియా. పండుగే వచ్చే బతుకమ్మ పండుగే వచ్చే, ఆడబోవే చెలియా బతుకమ్మ ఆడబోవే చెలియా. పదో రోజున పాపడు జన్మించే ఆడబోవే చెలియా, బతుకమ్మ ఆడబోవే చెలియా, బతుకమ్మ ఆడబోవే చెలియా. వెండి చాటలో వెలిమలు పోసి వేపరిల్లు చేతబట్టి, పైడి చాటలో బాలునేసి పైడి కొడవలి చేతబట్టి, వెండి చాటలో వెలుమలు పోసి వేపరిల్లులు చేతబట్టి, పైడి చాటలో బాలునేసి పైడి కొడవలి చేతబట్టి. మీకో మాకో అనరే చెలియా మా బాలుడు అనరే, మీకో మాకో అనరే చెలియా మా బాలుడు అనరే, మీకో మాకో అనరే చెలియా మా బాలుడు అనరే. మీకో మాకో అనరే చెలియా మా బాలుడనరే.